ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా భరత్ సింహ దినపత్రిక పనిచేస్తుందని జగదేవ్పూర్ మేజర్ గ్రామ సర్పంచ్, సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షులు పనగట్ల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. బుధవారం జగదేవ్పూర్ మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో భరత్ సింహ దినపత్రిక 2026 నూతన క్యాలెండర్ను స్థానిక గ్రామ సర్పంచ్, సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, భరత్ సింహ ఎడిటర్స్ బీరప్ప చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, ఎప్పటికప్పుడు వార్తలను ప్రజలకు చేరవేస్తూ ప్రజలను చైతన్యపరచడంలో భరత్ సింహ దినపత్రిక కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. భరత్ సింహ దినపత్రిక ప్రజల్లోకి మరింతగా వెళ్లాలని ఆకాంక్షించారు. భరత్ సింహ కుటుంబ సభ్యులకు, మేజర్ గ్రామ ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. రిపీట్, భరత్ సింహ కుటుంబ సభ్యులకు, మేజర్ గ్రామ ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ గణేష్, మాజీ ఎంపీటీసీ కవిత, గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బుద్ధ నాగరాజు, నాయకులు దాచారం కనకయ్య, మండల యూత్ విభాగం అధ్యక్షులు బాలకృష్ణ, మహేష్, బాలరాజు, కనకయ్య, వార్డు సభ్యులు బచ్చలి భాస్కర్, కార్యదర్శి రామ్రెడ్డి, జిల్లా స్టాఫ్ రిపోర్టర్ రామచంద్రం, కలీం తదితరులు పాల్గొన్నారు.
జగదేవ్పూర్ మండల ప్రజలందరికీ, జగదేవ్పూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారము. ఈ కొత్త సంవత్సరం సందర్భంగా భరత్సింహ పత్రికా క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఈ భరత్సింహ పత్రిక ప్రజలకు, నాయకులకు, ప్రభుత్వ అధికారులకు వారధిగా పనిచేస్తుంది. ఈ భరత్సింహ పత్రిక ఇంకా ముందుకు వచ్చి ప్రజలకు మమేకమై ప్రజల సమస్యలను పోరాడాలని మరియు అధికారులు కూడా వాళ్ళ సమస్యలు కానీ వాళ్ళ ఎలాంటి అయినా పత్రికంగా చెప్పి సమస్యలు ప్రజలకు తొందరనే తీర్చాలని కోరుకుంటున్నాను. ఈ భరత్సింహ పత్రిక కూడా ప్రజలకు అందరికీ అందుబాటులో ఉన్నందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాను. జగదేవ్పూర్ మండల ప్రజలందరికీ, జగదేవ్పూర్ గ్రామ ప్రజలందరికీ, ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ప్రజలకు, ప్రభుత్వానికి, ప్రజల సమస్యల పట్ల ప్రజల గొంతుకను వినిపించే వారధిగా ఈరోజు పత్రికలు, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియాలు పనిచేస్తున్నాయి. అదేవిధంగా ఇంకా రానున్న రోజులలో ఎటువంటి పత్రిక అయినా సరే, భరత్ సింహ పత్రికతో పాటు ఎన్ని పత్రికలు ఉన్నా సరే, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలు ఏవైనా సరే ప్రజల పక్షాన ఉండి ప్రభుత్వానికి ప్రజల సమస్యను తెలియజేసే దిశగా పురోగతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జగదేవ్పూర్ మండల ప్రజలకు, కార్యకర్తలకు, అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఇంట్లో సుఖశాంతులు వర్ధిల్లాలని, ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క మనిషి పడ్డ కష్టానికి తప్పకుండా ఆ భగవంతుడు ప్రతిఫలం అందజేయాలని చెప్పేసి, మరి ఆయురారోగ్యాలని ఆ దేవదేవుడు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు జగదేవ్పూర్ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ పన్నల్ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో భరత్ సింహ పత్రికా క్యాలెండర్ను విడుదల చేయడమైనది. ఈ భరత్ సింహ పత్రిక ప్రజలకు, అధికారులకు మధ్య అనుసంధానం చేస్తూ, అందరి ప్రజల పక్షాన తీసుకెళ్తూ మంచిగా ముందుకు పోవాలని కోరుకుంటూ, గ్రామ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మేజర్ జగదేవ్పూర్ గ్రామ పంచాయతీ నూతనంగా సర్పంచ్ పనగండ్ల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో భరతసింహ క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరిగింది. కావున ఇలా ఈ పత్రిక ప్రతి ఒక్కరూ ఆస్వాదించాలని కోరుకుంటూ సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.